కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత సినిమాల్లో పాకిస్తానీ నటీనటులపై నిషేధం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో వాణి కపూర్ నటించిన అబీర్ గులాల్ సినిమా విడుదల ఆగిపోగా సోషల్ మీడియాలో ఆమె ట్రోలింగ్ కు గురవుతోంది. తాజాగా ఆమె ఈ వివాదంపై స్పందించారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారతదేశంలో పాకిస్తానీ నటీనటులు నటించిన సినిమాలపై నిషేధం అమల్లో ఉంది. ఈ క్రమంలో దిల్జిత్ దోసాంజ్ నటించిన ఓ చిత్రం హనియా అమీర్ కారణంగా భారత్లో విడుదల కాలేదు. అలాగే వాణి కపూర్ పాక్ నటుడు ఫవాద్ ఖాన్ తో కలిసి నటించిన అబీర్ గులాల్ సినిమా కూడా విడుదలకు నోచుకోలేదు. ఈ చిత్రం మేలో రిలీజ్ కావాల్సి ఉండగా వాయిదా పడింది. సోషల్ మీడియాలో వాణి కపూర్ను నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. తన తొలి వెబ్ సిరీస్ మండల మర్డర్స్ ప్రమోషన్స్ లో భాగంగా వాణి స్పందిస్తూ సోషల్ మీడియా ఒక భారంగా మారిందని, ద్వేషాన్ని వ్యాప్తి చేయవద్దని, ప్రేమ దయతో ఉండాలని కోరారు. ద్వేషమిస్తే ద్వేషమే, ప్రేమ ఇస్తే ప్రేమే తిరిగి వస్తుందని, మానవత్వంతో ఉండాలని ఆమె సూచించారు.
नशे सी चढ़ गई कुड़ी नशे सी चढ़ गई।
డైరెక్టర్ Venky kudumula చెలో, భీష్మా సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ రాబిన్ హుడ్ ఫ్లాప్ షాక్ ఇచ్చింది. ఇప్పుడు వెంకీ తన నెక్స్ట్ ప్రాజెక్టుతో కంబ్యాక్ కోసం సిద్ధమవుతున్నారు. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. Venky Kudumula చెలో సినిమాతో దర్శకుడుగా అద్భుతమైన ఆరంభం అందుకున్నారు. ఈ చిత్రం ద్వారా Rashmika మందన్నను తెలుగు తెరకు పరిచయం చేసి ఆమె కెరీర్కు బంగారు బాట వేశారు. ఆ తర్వాత నితిన్తో భీష్మ చిత్రం కూడా విజయం సాధించి వెంకీ పేరు మార్మోగింది. కానీ నితిన్తోనే చేసిన రాబిన్హుడ్ బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్న నిర్మాతలు, హీరో నితిన్కు షాక్ తగిలింది. గతంలో చిరంజీవితో సినిమాకు సన్నాహాలు చేసిన వెంకీ కథ నచ్చకపోవడంతో ఆ అవకాశం కోల్పోయారు. రాబిన్హుడ్ విఫలమవ్వడంతో మెగా అవకాశాలు మూసుకుపోయినట్లే కనిపిస్తోంది. ఇప్పుడు వెంకీ కొత్త కథతో మరో హీరోతో సినిమా చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ కొత్త ప్రాజెక్టుతో వెంకీ తన సత్తా చాటేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆ వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా.
మలయాళ స్టార్ ఫహద్ ఫజిల్ ఓ సాధారణ కీప్యాడ్ ఫోన్తో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. కానీ ఈ ఫోన్ వెనుక ఉన్న రహస్యం తెలిస్తే నోరెళ్లబెట్టాల్సిందే. ఇంతకీ ఆ ఫోన్ ఏంటి, దాని విశేషాలేమిటో తెలుసుకుందాం. మలయాళ సినిమా స్టార్ ఫహద్ ఫజిల్ ఇటీవల ఓ సినిమా ఈవెంట్లో కీప్యాడ్ ఫోన్తో కనిపించి నెట్టింట సంచలనం సృష్టించాడు. అయితే ఈ ఫోన్ సాధారణమైనది కాదు. లగ్జరీ బ్రాండ్ వెర్టు నుంచి వచ్చిన అత్యంత ఖరీదైన మోడల్. దీని ధర సుమారు పది లక్షల వరకు ఉంటుందని తెలుస్తోంది. రెండు వేల ఎనిమిదిలో విడుదలైన Vertu Ascent T titanium sapphire crystal లెదర్తో తయారై లగ్జరీని ప్రతిబింబిస్తుంది. స్మార్ట్ ఫోన్ల హవాలో ఫహద్ ఇలాంటి ఫోన్ ఎందుకు ఎంచుకున్నాడని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. సోషల్ మీడియాకు దూరంగా ఉండే ఫహద్ సాంకేతికతతో తనదైన శైలిలో సరళ జీవనం గడుపుతున్నట్లు తెలుస్తోంది. ఈ ఫోన్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.